ఈ వీడియోలో మనం పూర్ణాంకము లేదా పూర్ణానుస్వరము లేదా సున్నా ఎలా అయినా పిలవచ్చు. దీన్ని మనం సున్నా అనొచ్చు, పూర్ణానుస్వారము అనొచ్చు, లేదా పూర్ణాంకము అని కూడా అనవచ్చు. దీంతో వచ్చేటువంటి కొన్ని పదాలని చదవడం రాయడం నేర్చుకుందాం. మొదటిది కంద, కం ద కంద. కంప, కం ప కంప. కండ, క పక్కనే పూర్ణాంకం డ కండ. గంప, గ పక్కనే పూర్ణాంకం గం ప గంప. గంగ, గ గం గ గంగ. గంట, గం ట గంట. చందన, చం ద న చందన. జంట, జ జం ట జంట. టంకం, ట టం క కం టంకం. ఢంక, ఢ ఢాకి ఒత్తిస్తే ఢ, ఢాని కొంచెం ఒత్తి పలకాలి. ఢ పక్కనే పూర్ణాంకం డం క ఢంక. కరణం, క ర ణ ణం కరణం. ఆభరణం, ఆ భ ర ణం ఆభరణం. దండ, దం డ దండ. నందన, నా నం ద న నందన. పంట, ప పం ట పంట. బండ, బ బం డ బండ. మంట, మ మం ట మంట. మంగ, మం గ మంగ. భయం, భ య యం భయం.
రంగం, రం గ గం, రం గం, రంగం. లంక, లం క, లంక. గరళం, గ ర ళ, గరళ. పక్కనే పూర్ణాంకం రాస్తే గరళం. వంట, వం ట, వంట. వంద, వం ద, వంద. వంకర, వా వం క ర, వంకర. వంశం, వం స, పక్కనే పూర్ణాంకం, వంశం. శంకర, స సం క ర, శంకర. సంత, స సం త, సంత. హంస, హ హం స, హంస.
ఇవి పూర్ణానుస్వరంతో వచ్చేటువంటి కొన్ని పదాలు. మరికొన్ని పదాలని మీరు ప్రయత్నం చేయాలి.